A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Swaraj seven forty two X T బండి అమ్మకానికి కలదు. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఎండింగ్కి చెందింది. బండి యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే న్యూ సీల్ టైర్స్. బండి ఎక్కువ ఏం యూజ్ చేయలేదు. దీని యొక్క హెచ్పి చూసుకున్నట్టయితే నలభై ఐదు హెచ్పి కలిగి ఉంది. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది, అసలు ఏం యూజ్ చేయలేదండి. షోరూమ్ పీస్ అనుకోండి బండి మాత్రం. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్ ఎర్నపాడు విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఐదు లక్షల ఇరవై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరైనా తీసుకుంటే. ఫ్రెండ్స్, బండి మాత్రం తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. బండి అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.